Hi viewers, welcome back to our channel. ఈరోజు అయితే cut piece centre అయితే చూపిస్తున్నాను. చిన్న చిన్న 1 మీటర్ కానీ 2 మీటర్స్ కానీ కావాలి అనుకుంటే వీళ్ళ దగ్గర బెస్ట్ ప్రైస్లో అయితే ఉంటాయి. లేదు చాలా బల్క్లో కావాలి, కేజెస్ వైజ్గా కావాలన్నా కూడా ఉంటాయి. అంటే రీటైల్గా ఇస్తారు అండ్ బల్క్లో కూడా ఇస్తారండి. వీళ్ళ అడ్రస్ చూసుకున్నట్టయితే భగవాన్ దేవి హాస్పిటల్ ఉంటుందండి మదీనాలో. మదీనా బిల్డింగ్ ఉంటుంది కదా, దాని నుంచి హైకోర్ట్ రోడ్లో వెళ్తుంటే మనకి గేట్ నెంబర్ 5కి ఆపోజిట్ లైన్లో భగవాన్ దేవి హాస్పిటల్ అనేది వస్తుంది. దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో అయితే వీళ్ళ షాప్ ఉంటుంది. వీళ్ళని కాంటాక్ట్ చేసినట్లయితే ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ కూడా చెప్తారండి, ఏమైనా కన్ఫ్యూజ్ ఉన్నా కూడా. వీళ్ళ షాప్ నేమ్ వచ్చేసి FM cloth cut piece centre. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దామండి.
నమస్తే సార్.
నమస్తే. అది మీటర్ లెక్క ఉన్నాయి, 75 రూపీస్ మీటర్.
75 rupees metre.
అది ఇది కాటన్ ఉన్నది, కాటన్ బట్ట.
ఏం fabric వస్తుంది సార్ ఇది? కాటన్. ఓకే
ఇది మీటర్ కేజీ లెక్క ఉన్నది, లచ్చల రేట్ ఉన్నది కేజీ లెక్క 350 రూపాయలు కేజీ.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది. ఫ్రాక్స్ గిట్లా యూజ్ చేసుకోవచ్చు.
సరే,
ఓకే,
ఇది 6 మీటర్ ఉన్నాయి.
6 మీటర్లు. ఎంత ఉంటుంది?
ఇది మీటర్ లెక్క ఉన్నాయి.
ఓకే
కేజీ లెక్క కావాలంటే కేజీ లెక్కకి వస్తుంది నువ్వు. ఇది మీటర్ లెక్క.
ఓకే, మనకి నెట్టెడ్ టైప్లో వచ్చేసింది ఇది.
ఇది 40 రూపీస్ మీటర్ ఉన్నాయి.
టోటల్గా 40 రూపీస్ జస్ట్ అంతే.
ఇది
చాలా తక్కువ రేట్కి ఇస్తున్నారండి.
40 రూపీస్.
లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకునే వాళ్ళకి యూజ్ అవుతాయి.
ఇది
ఇవన్నీ సేమ్, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
వేరే వేరే వస్తుంది. ఇది సేమ్ 75 రూపీస్ మీటర్ లెక్క. ఇది మొత్తం కలర్స్ డిజైన్ ఉన్నది.
ఇదేం fabric అంటారు సార్?
సేమ్ కాటన్ లేవని ఉన్నది. కాటన్లా ఇది చందేరి కాటన్, చందేరి సిల్క్ ఉన్నది.
ఓకే, జస్ట్ 50 రూపాయలు.
50 రూపాయలు మీటర్ ఉన్నాయి. ఇంకా 5 కలర్స్ ఉన్నాయి.
చందేరి సిల్క్. ఓకే, కింద కూడా ఉన్నాయి.
ఇది ఇది దుపట్టా వేరే వేరే వస్తుంది.
5 కలర్
నువ్వు 100 Rupees start ఉన్నాయి, 150 200 లెక్క వస్తుంది.
netted fabric. ఓకే,
ఇట్లా దుపట్టా. ఇది బ్లౌజ్, ఇది కావాలంటే బ్లౌజ్ ఇట్లా. ఇది 30 రూపీస్ పీస్, 30 రూపీస్లా ఇట్లా జాకెట్ ఇట్లా వస్తుంది.
జస్ట్ 30 రూపీస్ అంతే. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది టోటల్గా. ఓకే, హెవీ వర్క్ ఇచ్చారండి. 30 రూపీసే అవుతుంది.
30 రూపీస్లో ఉంది. ఇది మొత్తం ఉన్నాయి, చాలా డిజైన్.
దీంట్లో బ్లౌజెస్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. కొత్త షాప్ అయితే ఓపెన్ చేశారు కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే ఇప్పుడు చూపించడం జరుగుతుంది, అన్నీ ఇంకా చూపించట్లేదు. మీరు షాప్కి విజిట్ చేసినట్లయితే చాలా కలెక్షన్ చూసుకోవచ్చండి. ఇలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో ఎంబ్రాయిడరీ డిజైన్, చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి.
Okay, next pattern.
ఇది సారీస్ ఉన్నాయి, 5.5 నుంచి 6 మీటర్ వస్తుంది.
ఓకే, జస్ట్ 200.
ఇది 200. 200లా ఐదు.
ఏమంటారు సార్, క్లాత్ ఏముంటుంది ఇది?
అది ప్లేన్ షిమ్మర్ ఉన్నాయి, ఆర్గంజా టైప్లా ప్లేన్ షైనింగ్ వస్తుంది.
షిమ్మర్. ఓకే ఓకే, ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
ఇంకా 5.5 నుంచి 6 మీటర్.
ఓకే, 200 రూపీస్.
200.
ఇవన్నీ కలర్స్ అండి, చాలా కలర్స్ ఉన్నాయి. మీరు వీటికి లేస్ వర్క్ చేపించుకోవచ్చు. లేస్ డైరెక్ట్ అటాచ్ చేసుకుంటున్నారు కదా ఇప్పుడు వర్క్ బ్లౌజ్ తీసుకొని, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. 5.5 నుంచి 6 మీటర్స్ అయితే ఉంటాయి. అన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 200 రూపీస్ అండి, జస్ట్ 200 రూపీస్.
ప్లేన్
ఇవన్నీ ప్లెయిన్ శారీస్ అండి.
ప్లేన్ సారీస్కి pieces,
ఇవన్నీ ప్లెయిన్ pieces అన్నమాట. అంటే శారీస్ లానే ఉన్నాయి కానీ టోటల్ శారీ లెంత్ ఉండదు. సో మీటర్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. 50 రూపీస్ మాత్రమే, మీటర్కి 50 రూపీస్ కాస్ట్ పడుతుంది. అన్ని కలర్స్ ఉన్నాయి, చాలా బాగుందండి. fabric అయితే చాలా స్మూత్గా ఉంటుంది మనకి.
అన్నీ వేరే వేరే క్లాత్ వస్తుంది నెక్స్ట్ ఎప్పుడు.
ఓకే, ఇవి జార్జెట్ క్లాత్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లో అయితే ఉన్నాయి. ఇవన్నీ అవే అండి కలర్స్. ఇవన్నీ కూడా ప్లెయిన్ శారీస్. ప్లెయిన్ శారీస్ ఒకసారి చూడండి ఎన్ని కలెక్షన్ అయితే ఉందో. అక్కడ నుంచి మొత్తం ఇదంతా శారీ లెంత్ ఉండదు.
350 రూపాయలు కేజీ.
ఓకే, కేజీస్ వైజ్గా తీసుకోవాలనుకుంటే ఇవి 350 పడుతుంది. పర్ మీటర్ వైజ్గా కూడా తీసుకోవచ్చు, మీటర్ కావాలి అనుకున్న వాళ్ళు.
మీటర్ కావాలంటే 50 రూపాయలు మీటర్ ఉన్నాయి.
ఓకే,
కేజీ లెక్క కావాలంటే అది.
మీటర్ అయితే 50 రూపీస్ అండి. కేజీస్ వైజ్ అయితే 350 రూపీస్. ఓకే, ఇవి కేజీస్ లాగా ఇస్తారంట అండి శారీస్.
సారీస్ pieces ఉన్నాయి,
pieces ఉన్నాయి, శారీస్ ఉన్నాయి.
అన్నీ ఉంటాయి. 450 rupees KG.
Okay, 450 రూపీస్లో కేజీ వస్తుంది. ఇదైతే ఫస్ట్లో మీకు చూపించాను కదా ఆ మెటీరియల్ అండి.
షాప్కి వస్తే నువ్వు చూపిస్తా.
ఓకే,
రిటైల్ కావాలంటే షాప్కి రావాలి.
రీటైల్గా 1 మీటర్ 2 మీటర్స్ కావాలి అంటే షాప్కి వచ్చి తీసుకోవాలి.
షాప్కి.
లేదా బల్క్లో అయితే ఆర్డర్ చేస్తే సరిపోతుంది కదా సార్ ఆన్లైన్లో?
సరే.
ఓకే, ఇక్కడ చూపిస్తున్న నెట్టెడ్ శారీస్ ఉన్నాయి కదండి, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఈ శారీస్ వచ్చేసి 5.5 నుంచి 6 మీటర్స్ అయితే ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ అండి. మార్కెట్లో చూసుకుంటే చాలా కాస్ట్ అయితే ఉంటాయి, బట్ వీళ్ళ దగ్గర అయితే జస్ట్ 300 రూపీస్కే శారీ వచ్చేసింది. 5.5 నుంచి 6 మీటర్స్ ఉంటుంది. ఇన్ని మోడల్స్ అయితే ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయండి. అన్నీ అయితే ఓపెన్ చేయలేదు, కొత్త షాప్ కదా, అన్నీ అయితే ఓపెన్ చేయలేదు, చూపించలేకపోతున్నాము. మళ్ళీ వీడియోలో నెక్స్ట్ వీడియోలో అన్ని క్లియర్గా అయితే చూపిస్తాము.